ఇక్కడ మిషన్ పెట్టి మనం కుట్టాము అంటే ఖచ్చితంగా మనకి డబ్బులు అనేవి ఎక్కువ సంపాదించుకోవచ్చండి. నేనైతే ఇలానే చేస్తాను కాబట్టి మీతో చెప్తున్నాను. హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు టాపిక్ వచ్చేసి మిషన్ మనము ఎక్కడ పెట్టుకోవాలి అంటే వాస్తు ప్రకారంగా పెట్టాలా, లేదంటే మనకి సౌకర్యంగా ఎటువైపు ఉంటుందో అటువైపు పెట్టుకోవాలా అని అయితే ఈరోజు టాపిక్ అన్నమాట. ఇది ఎందుకంటే చాలామంది ఏ విధంగా పెట్టి ఇంట్లో అయితే ఏ విధంగా పెట్టి కుట్టుకుంటారు, లేదంటే గార్మెంట్స్లో ఎలా కుడతారు అనేది నేనైతే చెప్తాను ఈరోజు. మీకైతే బోర్ కొట్టకుండా ఉండాలని ఈ బ్లౌజ్ ఒకటి కుట్టుకుంటూ చెప్తాను. అలాగే చివర్లో నేను నా మిషన్ నేను ఎలా సెట్ చేసుకున్నాను అని కూడా మీకు చూపిస్తానండి. ఓకేనా? అయితే మీరు వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూస్తే మీకు ఒక అవగాహన అనేది వస్తుంది. నేనైతే 2 గార్మెంట్స్లో పనిచేశాను, అలాగే ఒక బొటిక్లో కూడా పనిచేశానండి. అలా చేస్తున్నప్పుడు వాళ్ళు ఏ విధంగా మిషన్స్ పెట్టుకున్నారు, ఎటువైపు తిరిగి కూర్చోవాలి అనేది అయితే నేను గమనించాను. అయితే గార్మెంట్స్ అంటే చాలా ఎక్కువ మిషన్స్ ఉంటాయండి, ఒక 20-30 దాకా ఉంటుంది మిషన్స్. అయితే వాటి ప్లేస్లో అవి పెట్టాలి అంటే అన్ని మిషన్స్ ఎక్కడ పెట్టుకుంటారండి అంటే వరుసగా పెట్టేస్తారనమాట. ఒక్కొక్క లైన్లో 10 10 అయితే పెట్టుకుంటారు, అలా పెట్టుకుంటారు. కానీ వాళ్ళు ఎలా పెడతారు అంటే మిషన్స్ ఈ ప్లేస్లోనే ఉండాలని ఏం కాదండి, వాస్తు లెక్కన పెట్టుకుంటారనుకోండి. అది ఎలా పెడతారు అంటే చూడండి, మనకు వచ్చేసి మిషన్స్ అంతా కూడా వరుసగా పెడతారు కదా, అప్పుడు మనం అక్కడ కూర్చొని కుట్టేటప్పుడు మనం వచ్చేసి తూర్పును చూస్తూ ఉండాలి, లేదంటే ఉత్తరానికి చూస్తూ ఉండాలి. ఇలా నేను 2 గార్మెంట్స్లో పనిచేసేటప్పుడు ఒక గార్మెంట్స్లో వచ్చేసి మిషన్స్ వరుసగా పెట్టారు కదా, అక్కడ మనం కూర్చొని వర్క్ చేసేటప్పుడు మనం వచ్చేసి ఉత్తరాన్ని చూస్తున్నాం అన్నమాట. ఆ విధంగా పెట్టున్నారు ఒక దగ్గర. ఇంకొక గార్మెంట్స్లో వచ్చేసి మనం కూర్చొని కుట్టేటప్పుడు మిషన్స్ మీద మనం వచ్చేసి తూర్పుకు చూస్తూ ఉండాలి. ఓకేనా? ఈ విధంగా అయితే పెట్టుకొని ఉన్నారు వాళ్ళు. నాకైతే తెలిసింది ఉత్తరానికి కానీ తూర్పుకు కానీ పెట్టుకోవాలండి. కానీ అందరూ ఇదే పాటిస్తారా అంటే లేదనే చెప్తానండి. ఎందుకంటే ఇంట్లో కుట్టుకుంటాము మేమే అనుకోండి. ఫస్ట్ మేము చాలా చిన్న ఇంట్లో ఉన్నాము, మాకు అక్కడ ప్లేస్ అస్సలు లేదు. కిటికీ దగ్గర వెలుతురు వస్తుందని నేను అక్కడ పెట్టుకొని కుట్టుకునేదాన్ని. కానీ అది వచ్చేసి నాకు ఉత్తరం వైపుకి ఏం లేదండి, ఇటు ఉందన్నమాట, పడమర వైపుకు ఉంది. కానీ నేను అక్కడే పెట్టి కుట్టేదాన్ని మిషను. అయినా నాకేం తేడా లేదు. ఎందుకంటే మనం పని చేయాలి, బద్ధకం లేకుండా పని చేసుకుంటే మనకి ఎక్కడ పెట్టినా ఒకటేనండి. లేదు మాకు వాస్తు లెక్కనే మాకు నమ్మకాలు ఉన్నాయి అనే వాళ్ళకైతే ఇది చెప్తున్నాను అనమాట నేను.
తూర్పుకు కానీ ఉత్తరానికి కానీ పెట్టి కుట్టుకోవాలి. ఇక్కడ చూడండి, నేను ఇప్పుడు కుట్టి చూపిస్తున్నాను కదా మీకు, వెలుతురు ఎలా వస్తుంది, చాలా నీట్గా వస్తుంది. ఒక్క లైటింగ్ సెట్టింగ్ కూడా ఏం పెట్టనండి నేను. ఫస్ట్ ఉండే ఇంటి దగ్గర అయితే కొంచెము చీకటిగా ఉండేది, కానీ అక్కడ కూడా నేనైతే లైటింగ్ ఏమి యూజ్ చేయను. అక్కడ కిటికీ దగ్గర పెడతాను కాబట్టి వెలుతురు అయితే వచ్చేదండి. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇంత వెలుతురు అయితే వచ్చేది కాదు, కొంచెం తక్కువనే వెలుతురు అయితే వచ్చేదండి. అలా మనకి ఎక్కడైతే సౌకర్యంగా ఉంటుందో అక్కడ పెట్టుకోవడం అయితే మేలు అనమాట. వాస్తు లెక్కన అంటే నేను ఇప్పుడు చెప్పాను కదా, ఆ విధంగా కూడా పెట్టుకోవచ్చండి. ఇప్పుడైతే నేను ఇక్కడ మిషన్ ఎలా పెట్టాను, అలాగే నేను వీడియోస్ కోసము ఏ విధంగా పెట్టుకుంటాను అనేది మీకు ఇప్పుడైతే చూపిస్తాను. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్నా కదండి, ఇది వచ్చేసి మా వాకిల్ అనమాట. అంటే సింహద్వారం అంటారు కదా, అది మాకు తూర్పు వైపుకు ఉందన్నమాట. ఇక్కడ నా మిషన్ పెట్టుకున్నాను, అంటే వాకిలి ఎదురుగా నేను మిషన్ అయితే పెట్టుకొని ఉన్నాను. చూడండి, ఇక్కడ వీడియో తీయడం కోసం ఈ విధంగా సెట్ చేశాను అనమాట. ఎందుకు పెట్టాను ఇక్కడ అంటే, తూర్పుకి ముఖం పెట్టి కూర్చోవాలి అంటే అలా కూడా అనుకోవచ్చు, లేదు అంటే చూడండి నేను మెయిన్గా అయితే వెలుతురు కోసం అండి. ఇక్కడ చూడండి, నేను ఎలాంటి లైట్ కూడా యూజ్ చేయకుండా ఇక్కడైతే నేను వీడియో తీసాను అనుకోండి, మీకు ఇందాక చూపించాను కదా ఎంత క్లారిటీగా వస్తుందో, ఆ క్లారిటీ కోసమనే ఇక్కడ పెట్టేస్తాను అనమాట. అయితే ప్రతిసారి ఇక్కడే ఉండదండి నా మిషను, వీడియోస్ కోసము ఇక్కడ సెట్ చేసుకుంటాను. తర్వాత ఇటువైపు చూడండి, నాకు ఈ మిషన్కి పక్కన గోడ కనిపిస్తుంది కదా, ఈ పక్కకైతే తోసేస్తానమాట. తర్వాత అంటే ఆ పక్కన పెట్టేసి కుట్టుకుంటాను. లేదంటే ఇక్కడ చూడండి, బెడ్రూమ్ పక్కన ఈ గోడ ఉంది కదా, ఇక్కడైనా పెట్టేస్తాను. ఇక్కడే ఎక్కువ పెట్టి కుట్టుకుంటానండి. ఆ వీడియోస్ తీసేటప్పుడు మాత్రం ఇటువైపు జరుపుకుంటాను. ఈ విధంగా అయితే సెట్ చేసుకుంటాను. అంతేగాని ఇటువైపు పెట్టేస్తే మనకి ఎక్కువ డబ్బులు వచ్చేస్తాయి, ఇటువైపు పెడితే మనకి ఎక్కువ డబ్బులు రావు, అదైతే ఆ ఆలోచనే ఉండదన్నమాట నాకు. కానీ చాలామందికి ఆ నమ్మకాలు కూడా ఉంటాయండి. అలా ఉంది అనుకుంటే, మీకు ఇంటి దగ్గర సౌకర్యంగా ఉంది అనుకుంటే మీరు ఇలా పెట్టుకోవచ్చు, తూర్పు వైపుకి లేదంటే ఉత్తరం వైపుకి ఫేస్ పెట్టవచ్చు. ఇక్కడ చూపిస్తున్నాను చూడండి, నేను ఇక్కడ ఒక చైర్ పెట్టేశాను. దానిపైన ఇది వచ్చేసి మనకి చపాతీ బండ అంటారు కదా, అది అనమాట. దానికైతే ఈ స్టాండ్ని ఇలా ఈ విధంగా ఫిక్స్ చేశానండి. ఇలా పెట్టుకోవడం వల్ల నాకు ఎక్కడికి కావాలంటే అక్కడికి జరుపుకోవచ్చు. ఓకేనా? ఈ విధంగా మనకి ఎలా వీలు పడితే మన వీడియోస్ చక్కగా వస్తాయి అని అయితే నేను ఈ విధంగా సెట్ చేసుకున్నాను అనమాట. అయితే నేనైతే వీడియో తీస్తాను కాబట్టి ఈ విధంగా సెట్ చేసుకున్నానండి. మీరు ఇంటికాడ కుట్టుకున్నారు అంటే మీకు ఎలా వీలైతే అలా సెట్ చేసుకోవచ్చండి. ఓకేనా? ఇదైతే నా అభిప్రాయం మాత్రమేనండి. నేను చూశాను కాబట్టి, అంటే గార్మెంట్స్లో చూశాను కాబట్టి నేను చెప్తున్నానండి. అందరూ ఇలాగే చేయాలి అని అయితే ఏం కాదు. ఓకేనా? వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.